సమర్పయామి. ఓం ఆపోష్టామయాభష్టామా ఉద్దేశాసన మహేరణాయాదిత్యవత్తవతమార్గः తస్య బాధేశనः ఉదేరుమాత్రः తస్మాన్గళం యస్సక్ష్యా సర్వదా ఆపో జనయతా జనః. మాతాదేవతాభ్యర్మ శుద్ధోదయ స్నానం సమర్పయామి. స్నానానంతరం ముఖే శుద్ధ ఆచమనీయం దర్శయామి. మళ్ళా నీళ్ళు చుక్క చూపించి వదిలిపెట్టండి. ముఖే శుద్ధ ఆచమనీయం దర్శయామి. మళ్ళా రెండు అక్షంతలు పట్టుకోండి. వస్త్రం సమర్పయామి. ఓం అభిహత్రాత్మదారధేనాధిగోయాతి భువనాధిపత్యనాంతర మాతాదేవతాభ్యో నమః. నూతన వస్త్రార్థం అక్షతాం సమర్పయామి. మళ్ళా తీసుకోండి. యజ్ఞోపవేతం సమర్పయామి. యజ్ఞోపవేతం మళ్ళా తీసుకున్నారా? యజ్ఞోపవేతం సమర్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం సహజ ప్రసాద్ ఆయుష్యం ఫలం యజ్ఞోపవేతం ఫలం శ్రీ మాతాదేవతాభ్యో నమః. యజ్ఞోపవేదార్థం శ్రీ మాంగళ్యార్థం అక్షతాం సమర్పయామి. శ్రీగంధాం గంధద్వారాం ప్రారంభాం ఈశ్వరీం శ్రీగంధాం ధారయామి. శ్రీగంధాంతరం పుష్పం దేవతాభ్యో నమః. పుష్పమాలాం సమర్పయామి. ఒక పువ్వు పెట్టండి. ఓం పుష్పం సమర్పయామి. మాతా దేవతాభ్యో నమః. ఒక పువ్వు చాలమ్మ. తర్వాత మీకు గాజులు ఇచ్చారు కదా, గాజులు కూడా పెట్టుకోవచ్చు అమ్మవారి దగ్గరే. తర్వాత మీకు ఆంచన ఒకటి ఇచ్చారు కదండి, కంకణం, అది కూడా పెట్టుకోండి. ఓం శ్రీమాత్రే నమః. అందరూ కూడా చక్కగా శ్రీమాత్రే నమః అనుకుంటూ.